జహీరాబాద్ బీజేపీ లోక్సభ అభ్యర్థికి మద్దతుగా ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు కామారెడ్డిలో భారీ బైక్ ర్యాలీని నిర్వహించారు. అనంతరం కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సందర్భంగా కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ జహీరాబాద్ ప్రజలు బీజేపీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల పేరుతో కుట్రలు పన్నుతోందని, ఆ పార్టీ ఎన్ని మాటలు చెప్పినా ప్రజలు మాత్రం బీజేపీ వైపే ఉన్నారని చెప్పారు. బీబీ పాటిల్ ముచ్చటగా మూడోసారి ఎంపీ అవుతారని రమణారెడ్డి జోస్యం చెప్పారు.
రాష్ట్రంలో ఒక గుర్తింపు తెచ్చి ఈ జన్మకు సార్థకం చేసినటువంటి మీకు నిజంగా మనస్ఫూర్తిగా సాక్షాత్ పాదాభివందనాలు చేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా కష్టపడి బీబీ పాటిల్ అన్నగారిని మన మాటగా 1,20,000 పైబడే చూపించాలా. ఇక్కడ ఉన్నటువంటి మిగతా పార్టీలకు ఇక్కడ డిపాజిట్ గల్లంతు కావాలనేది నేను మిమ్మల్ని కోరుతూ.